పళ్ళ పడుతుంది.
అయిందమ్మా?
ఇప్పుడు వస్తాయి, ఎందుకు రావు?
గుడ్లు కొట్టుకోపోయినాయా?
చాలా కొట్టుకోపోయినాయి. అంతా పంట నష్టం, 50 మంది నుక్సాన్ అయినా, ఒక్కలం కాదు. అన్ని మొత్తం అక్కడ రాకుండా పోయింది. పంట నష్టం ఇయ్యాలి. గవర్నమెంట్ ఎట్లా అయినా ఇంత సహాయపడాలి మాకు. మరి చేత చేసుకొని ఉరి పెట్టుకొని సచ్చాలు ఉంది. మరి ఇప్పుడు ఏముంది? ఏమన్నా చెల్లించాలి మరి, గవర్నమెంట్ ఇంత సహాయపడాలి.
గవర్నమెంట్ సాయం పడాలి. ఓకే.
ఏడుపు తప్ప ఏం మిగలలేదు. కావాలంటే ఓలా వచ్చి తీసుకోవచ్చు.
లో గోప్రాజ్పల్లి అనే గ్రామంలో భారీ వర్షాల వల్ల రాసులన్నీ వరదలు కొట్టుకుపోయి రైతులు చాలా బాధపడుతున్నారు. ఆ బాధ గురించి ఏదైనా నష్టపరిహారం ఇవ్వాలని మేము కోరుతున్నాం.
ఎంత నష్టం కలిగింది?
దాదాపు 50 మంది రైతులు అందరి కొట్టుకుపోయినాయి.
అంచనా లెక్క ఎంత అంచనా వేస్తాం?
అదే అంచనా అనేది వాళ్ళు చేస్తారు.
అంటే 50 మంది రైతులు మొత్తం?
దాదాపు 50 మంది
రైతులే మొత్తం చాలా వరకు 70% కొట్టుకుపోయినాయి.
వీడియో తీసినావుగా, తీస్తా.
దీనిపై ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని మీరు కోరుతున్నారు, అంతే కదా? అదే అదే.
ప్రభుత్వ తరఫున తప్పనిసరి సహాయం అందించాలి.
అంటే నష్టపరిహారం చెల్లించాలి. ఓకే.
రైతులందరూ కోరుకుంటారు.
ఓకే. అంటే మీ ఒడ్లు కొట్టుకోపోయినాయా?
కొట్టుకోపోయినాయి. వర్షం వచ్చి మధ్యరాత్రి అన్ని వడ్లు కొట్టుకుపోయినాయి. కోసుకొచ్చా వస్తే ఒక కిస్తు కూడా లేదు. అన్ని ఆరు కాలం చేస్తే చక్కదనం ఉంది. చేత చేసేసి కొడత పాలు చేసినాం. ఈ ఏడాది
ఎన్ని ఎకరాలు పోసిండ్రు? మీకు ఉండేది ఎంత?
4.
4 ఎకరాల ఓట్లు.
5 ఎకరాలు కోసినాం. అంత పాడైంది, ఇంకేముంది? అన్ని కొట్టుకుపోయినాయి ఊళ్ళకు.
చేసిండ్రు అంటే ముందు తాపత్ర పడుతాం, ఏం చేస్తాం?
ఒడ్లు కొట్టుకోకుండా నాయన ఇంకా 2 రోజులకైనా పోసుకుంటాం, మొలుకో కొట్టుకోవు కానీ కొట్టుకోతే ఏడ దొరకాలి?
పట్టాలు మలసొద్దా? అవును.
అలాగా ఆడిపోయి ఇటు ఇటు మళ్ళీ కింది పోయి ఇటు కొట్టు.
అక్కడ కింది పోవాలి.
ఈ కాలువ నీళ్ళు కూడా పోతుంది. తీసి తీసి. అబ్బా, ఎంత ఘోరం. 2:30, 2:30కు. మరి 2:30. అరే 4 అంటావు, 4 గంటలన్నర ఎక్కువ కొట్టి 4 గంటలన్నర కొట్టింది వర్షం. మామూలు అమ్మ దాకా 2:30కు స్టార్ట్ తేలే నేను.
మూడు పట్టాలు అంటే నేను ఏమంటున్నా అంటే ఒక 5 క్వింటాలు, నేను 10 క్వింటాలు అని చెప్పాలి. రైతులు గవర్నమెంట్ తోటి నష్టపరిహారం రావాలంటే అది మనం 5 క్వింటాలు అంటే 2 క్వింటాలు తగ్గిస్తారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.